Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో చాలామంది ఎదురు చూస్తున్నటువంటి రేషన్ కార్డ్స్ గురించి ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే చెప్తాను. తెలంగాణలో కొన్ని డిస్టిక్స్లో కొత్తగా రేషన్ కార్డ్స్ మంజూరు చేశారు. తెలంగాణలో కొన్ని డిస్టిక్స్లో కొత్తగా రేషన్ కార్డ్స్ మంజూరు చేశారు అని డిస్టిక్ ఇన్ఛార్జెస్ మీడియా ద్వారా చెప్పడం అయితే జరిగింది. ఎవరికి మంజూరు అయ్యాయి? లాస్ట్ 10 ఇయర్స్ నుంచి రీసెంట్గా మీ సేవా సెంటర్స్లో కానీ గ్రామ సభల్లో కానీ రేషన్ కార్డ్కి అప్లై చేసిన వాళ్ళలో కొన్ని డిస్టిక్స్లో ముఖ్యంగా వాళ్ళ నేమ్స్ ఓల్డ్ రేషన్ కార్డులో లేని వాళ్ళకి అండ్ డిఎస్ఓ పెండింగ్ స్టేటస్లో ఉన్న వాళ్ళకి రేషన్ కార్డ్స్ అప్రూవ్ చేశారు. రేషన్ కార్డ్ స్టేటస్ ఎలా చెక్ చేయాలి అంటే, మీ రేషన్ కార్డ్ అప్రూవ్ అయ్యిందా లేదా అని చెక్ చేయాలి అంటే మీ ఫోన్లో బ్రౌజర్ ఓపెన్ చేయండి, క్రోమ్ బ్రౌజర్ లేకపోతే ఏదైనా. అఫీషియల్ ఈపీడిఎస్ తెలంగాణ వెబ్సైట్కి వెళ్ళి మీ name or mobile number or Aadhaar number enter చేయండి. స్టేటస్ చూడడానికి అప్రూవ్డ్ ఉందా లేక పెండింగ్ ఉందా ఆర్ రిజెక్టెడ్ అని చూపిస్తుంది. ఎవరిని కలవాలంటే మీ కార్డ్ స్టేటస్ అప్రూవ్ కాకపోతే లేకపోతే రిజెక్ట్ అయ్యి ఉంటే మీ ఏరియా రేషన్ ఆఫీసర్ అనగా డిఎస్ఓని కలవండి. వాళ్ళ ఆఫీస్లో మీ అప్లికేషన్ నెంబర్తో వెళ్తే అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కామన్ ఇష్యూస్ ఏంటి అంటే కొన్ని అప్లికేషన్స్లో డూప్లికేట్ నేమ్స్ వల్ల డిలే అవుతుంది. ఆల్రెడీ ఒక రేషన్ కార్డులో నేమ్ ఉంటే న్యూ రేషన్ కార్డ్ రిజెక్ట్ అవుతుంది. ఆధార్ మిస్మ్యాచ్ అయిన కేసెస్లో కూడా స్టేటస్ అయితే పెండింగ్ అని చూపిస్తుంది. సొల్యూషన్ ఏంటి అంటే దీనికి మీ రేషన్ కార్డ్ అప్రూవ్ కాకపోతే ముందు మీ ఓల్డ్ రేషన్ కార్డులో నేమ్ ఉందా లేదా అని చెక్ చేసుకోండి. తర్వాత డిఎస్ఓ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మాన్యువల్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. మీ అప్లికేషన్ స్టేటస్ కరెక్ట్ అయితే రేషన్ కార్డ్ ఇష్యూ చేస్తారు. సో ఫ్రెండ్స్, మీ రేషన్ కార్డ్కి అప్లై చేసి స్టేటస్ తెలుసుకోవాలా. సో ఫ్రెండ్స్, మీరు రేషన్ కార్డ్కి అప్లై చేసి స్టేటస్ తెలుసుకోలేదని బాధపడకండి. చాలామందికి మంజూరు అయ్యింది. మీ స్టేటస్ పెండింగ్లో ఉంటే డిఎస్ఓ ఆఫీస్కి కలవండి అండ్ వాళ్ళే సొల్యూషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
సో ఫ్రెండ్స్, ఒక క్విక్ అప్డేట్ కూడా ఉంది. ICICI credit cards వల్ల మీ ఎక్స్పెన్సెస్ మీద చాలా సేవింగ్స్ చేయొచ్చు. హెచ్పిసిఎల్ పెట్రోల్ బంక్స్లో మూవీ లవర్స్కి 25% డిస్కౌంట్ అయితే రావచ్చు అప్ టు 100 రూపీస్ వరకు. మేక్ my ట్రిప్లో 12% off on next India ట్రిప్కి అండ్ ఎయిర్ ఇండియాలో 500 rupees discount on road trip flight and ఇలాంటి ఈజీ my ట్రిప్లో 12% domestic travel కూడా తీసుకోవచ్చు. సో మీకు ఎవరికైనా క్రెడిట్ కార్డ్ అప్లై చేసుకోవాలని ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, ఆ లింక్ యూస్ చేసి మీరైతే క్రెడిట్ కార్డ్కి అప్లై చేసుకోవచ్చు. ధన్యవాదాలు.
సో ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింటే వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ అప్డేట్తో. Take care and thank you.